హలో ఫ్రెండ్స్, మనమందరం జీవితంలో ఏదో ఒకసారి అనుకుంటాం కదా, ఒకసారి ప్రపంచం చుట్టేయాలి అని. ఎందుకంటే ప్రయాణాలు మనసు మార్చేస్తాయి. కొత్త ప్రదేశాలు, కొత్త మనుషులు, కొత్త అనుభవాలు, ఇవన్నీ మన జీవితానికి కొత్త అర్థం ఇస్తాయి. దలైలామా గారు ఒకసారి చెప్పారు, ప్రతి సంవత్సరం కనీసం ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళి రావాలి. అంటే ప్రపంచం చూడటం అంటే కేవలం సరదా కాదు, ఒక నేర్చుకునే ప్రయాణం. ఇప్పుడు చూద్దాం ప్రపంచంలో తప్పక ఒకసారి చూడాల్సిన ఇరవై ఐదు అద్భుత ప్రదేశాలు. చాలా సింపుల్గా ఒక్కొక్క దాని గురించి చెబుతాను. ఒకటి నెగొంబో, శ్రీలంకలో ఉంది. ఇది కొలంబో దగ్గర ఉన్నటువంటి సముద్ర తీర నగరం. ఇక్కడ బీచ్ చాలా అందంగా ఉంటుంది. మత్స్యకారులు పడవల్లో చేపలు పట్టే సీన్ చూడటానికి చాలామంది వస్తారు. Diving, boat ride, fish market ఇవన్నీ చూడదగినవి. రెండోది కోహెకేర్, కాంబోడియా. ఇక్కడ చాలా పాత దేవాలయాలు ఉన్నాయి. ఏడంతస్తుల రాతి పిరమిడ్ చాలా ప్రసిద్ధి. ఇది అంకూర్ వాట్ల అద్భుతంగా ఉంటుంది. మూడోది ముస్తాంగ్, నేపాల్లో ఉంది. మనకు దగ్గరలోనే ఉన్న హిమాలయ ప్రాంతం ఇది. పర్వతాలు, మంచు, నదులు, లోయలు ఇవన్నీ కలిపి చూడముచ్చటగా ఉంటాయి. రోడ్డు ట్రిప్కి సూపర్ ప్లేస్. నాలుగోది అల్మటీ, కజక్స్తాన్. ఇది మధ్య ఆసియాలోని అందమైన నగరం. రోడ్ల రెండు వైపులా చెట్లు, వెనుక పర్వతాలు, అచ్చం సినిమా లొకేషన్లా ఉంటుంది. ఐదవది డొమినికా, కరీబియన్ దీవులు. ఇది నేచర్ ఐస్లాండ్ అంటారు. అగ్నిపర్వతాలు, జలపాతాలు, వర్షారణ్యాలు ఇవన్నీ ఒకే చోట. ప్రకృతిని దగ్గరగా అనుభవించాలంటే ఇదే బెస్ట్ ప్లేస్. ఆరో ప్రదేశం మసా అండ్ కరారా, ఇటలీ. ఇది శిల్పాల నగరం. ప్రసిద్ధ శిల్ప మైకెలాంజెలో చేసినటువంటి డేవిడ్ విగ్రహానికి రాయి ఇక్కడి నుంచే తీసుకున్నారు. ఇక్కడ పర్వతాలు, సముద్రం రెండూ ఉంటాయి. ఏడోది లద్దాఖ్, భారత్. మన దేశంలోనే ఉన్న స్వర్గం. హిమాలయాలు, సరస్సులు, బౌద్ధ మఠాలు, అద్భుతమైన ప్రదేశం. లేహ్ మార్కెట్, సింధు నది తప్పక చూడాలి. ఎనిమిదవది బ్రెజిలియా, బ్రెజిల్. బ్రెజిల్ రాజధాని నగరం. ఇక్కడ భవనాలు చాలా స్టైలిష్గా ఉంటాయి. యునెస్కో హెరిటేజ్ సిటీ కూడా ఇది. తొమ్మిదో ప్రదేశం యమగూచి, జపాన్. ఇది ప్రశాంతమైన నగరం. ఇక్కడ ఐదు అంతస్తుల బౌద్ధ ఆలయం చాలా ప్రసిద్ధి. జపాన్ సౌందర్యం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. పదో ప్రదేశం న్యూజిలాండ్. పర్వతాలు, జలపాతాలు, గుహలు, బీచ్లు అన్నీ ఇక్కడే. ప్రపంచంలో అందమైన దేశాల్లో ఒకటి. ఇక్కడ Lord of the Rings cinema shoot చేశారు. పదకొండవది మౌయి, అమెరికా హవాయి. ఇది పసిఫిక్ సముద్రంలో చిన్న దీవి. బీచ్లు చాలా స్వచ్ఛంగా ఉంటాయి. ఇక్కడ సముద్రం తాబేళ్లు కనిపిస్తాయి. పన్నెండవ ప్రదేశం మోనార్క్ బటర్ఫ్లై పార్క్, మెక్సికో. ఇక్కడ లక్షల కొద్ది సీతాకోక చిలుకలు వస్తాయి. ఆ దృశ్యం చూసి ఎవరికైనా మంత్రముగ్ధులవుతారు.
తెసలోనికా గ్రీస్ పాత గ్రీకు కాలం నాటి నగరం. అలెగ్జాండర్ సోదరి పేరుతోటి ఏర్పడిన ఈ నగరంలో పాత చరిత్ర చూడొచ్చు. సింగపూర్ చిన్న దేశమైన ప్రపంచంలో famous tourist place. Geneva Switzerland పూల గడియారం, ఫౌంటైన్ చాక్లెట్లు ఇవన్నీ జెనీవా గుర్తులు. ఇది చాలా శుభ్రమైన నగరం. Paris France, Eiffel Tower, Louvre museum, design land ఇవన్నీ ప్రపంచ ప్రసిద్ధి ప్రదేశాలు. ప్యారిస్ అంటే ఫ్యాషన్ మరియు ప్రేమకు సింబల్. బ్రూనీ ఐలాండ్ ఆస్ట్రేలియా. ఇక్కడ రెండు దీవుల మధ్య రోడ్డు ఉంటుంది. రెండు వైపులా సముద్రం. నడిచినా డ్రైవ్ చేసిన అద్భుతం అనుభవం. లేక్ టోబా ఇండోనేషియా అగ్నిపర్వతం పేలడంతో ఏర్పడిన పెద్ద సరస్సు. సరస్సు మధ్యలో చిన్న ద్వీపం ఉంటుంది. సావో పార్క్ కెన్యా ఆఫ్రికాలోని పెద్ద వన్యప్రాణి ఉద్యానవనం. ఏనుగులు, సింహాలు, జీబ్రాలు అన్నీ ఇక్కడే. సఫారీకి వెళితే మర్చిపోలేనిది అనుభవం. పాసడేనా అమెరికా లాస్ ఏంజిల్స్లో దగ్గర ఉన్నటువంటి అందమైన నగరం. జలపాతాలు, గార్డెన్స్, పర్వతాలు, ఫోటోలు తీయటానికి పర్ఫెక్ట్ ప్లేస్ ఇది. బాజ్ ఎన్వాజ్వో అమెరికా గ్రాండ్ కెన్యాన్ దగ్గర ఉన్న ఎర్ర పర్వతాల ప్రదేశం. ప్రకృతి సృష్టించిన అద్భుత దృశ్యం. వాలెన్షియా స్పెయిన్ పాత రాజమహళ్ళు, చర్చిలు, మ్యూజియంలు, పార్కులు ఇవన్నీ చూడదగినవి. ఇది చరిత్రతో నిండిన నగరం. సాలార్డి ఊయిని బొలీవియా తెల్లటి ఉప్పు నేల అచ్చం అద్దంలా కనిపిస్తుంది. ఇక్కడ ఫోటోలు తీయడం చాలా ఫేమస్. ఔరికా లోయ మొరాకో అట్లాస్ పర్వతాల మధ్యలో ఉండే లోయ. ఏడు జలపాతాలు, పర్వత గ్రామాలు, చాలా అందమైన ప్రదేశం. Craters of moon America lava గడ్డకట్టిన నేల చంద్రుడి ఉపరితలంలా ఉంటుంది. విశేషమైన ప్రకృతి అద్భుతం. ఇలా మన ప్రపంచం మొత్తం వింతలతో అందాలతో నిండిపోయింది. ప్రతి ప్రదేశం ఒక కథ చెబుతుంది, ఒక జ్ఞాపకం ఇస్తుంది. మన జీవితంలో ఒక్కసారైనా కొత్త ప్రదేశం చూడాలి, కొత్త అనుభవం పొందండి. జీవితం చిన్నది, ప్రపంచం పెద్దది. కాబట్టి బయటకు వెళ్ళండి, అనుభవించండి. కామెంట్స్లో చెప్పండి మీరు ఏది చూడాలని అనుకుంటున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ట్రావెల్ కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి.